ఈరోజు మనం ఎప్పుడూ లేని విధంగా గుంటూరులో 7 ROBs వచ్చినాయి. ఇవే కాకుండా ఇంకా కొన్ని 1-2 గేట్స్ ఉన్నాయి. నెహ్రూ నగర్ ఒకటి, ఇందులో మనకి 2018లో RUB sanction అయింది. అయితే అక్కడ వాటర్ క్లాగింగ్ ఇవన్నీ ఉండటం వల్ల దాన్ని ముందుకు తీసుకువెళ్ళలేదు. 7 బ్రిడ్జెస్లో మనం ఆల్రెడీ ఒక 2 స్టార్ట్ చేసాం. ఇంకొక 2 టెండర్ స్టేజెస్కి వచ్చి టెక్నికల్ ఇష్యూస్ అన్నీ మాడిఫై చేస్తూ ఉన్నారు. ఇవి కాకుండా కొత్తగా వచ్చినటువంటి శ్యామలా నగర్ కానీ లేకపోతే సంజీవయ్య నగర్ కానీ వీటన్నిటిలో ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ఇచ్చిన తర్వాత మాత్రమే నెక్స్ట్ బ్రిడ్జెస్ స్టార్ట్ అవుతాయి. ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలంటే ఇందులో చాలా కొంత డిస్ట్రక్షన్ అవుతుంది. సో వాళ్ళకి ఏ విధంగా మున్సిపల్ కోఆర్డినేషన్, మున్సిపల్ అధికారులతో కోఆర్డినేట్ చేసుకొని ఇమీడియట్గా ల్యాండ్ ఎక్విజిషన్ చేసిస్తే అది ఎలా అవుతుంది, కొన్నిటి దగ్గర కలెక్టర్ గారి కన్సెంట్ కావాలి, ఇలా డిఫరెంట్ ఇష్యూస్ మీద వాళ్ళకు ఉన్నటువంటి ఇష్యూస్ అన్నీ రైజ్ చేశారు. అదేవిధంగా నెక్స్ట్ కావాల్సిన 2 బ్రిడ్జెస్ని కూడా ఫాస్ట్గా శంకుస్థాపనకి ఎలా తీసుకువెళ్ళాలనే దాని మీద ఉన్నటువంటి అన్ని ఇష్యూస్ని డిస్కస్ చేశాం. నజీర్ గారు వారి నియోజకవర్గంలో ఉన్నటువంటి 2 ఇష్యూస్ని తీసుకొచ్చారు. వీటన్నిటిని కోఆర్డినేట్ చేసుకొని అందరూ వాళ్ళకి కూడా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి గుంటూరు తరపున, వాటిని కూడా మేము టేకప్ చేసే విధంగా అందరం టీం వర్క్ లాగా చేసుకొని ఎలా ముందుకు వెళ్ళి వీటన్నిటిని నెక్స్ట్ 2 to 3 ఇయర్స్లో ఈ గుంటూరు ప్రాంతంలో ట్రాఫిక్ లేకుండా చేయటంలో భాగంగా ఈరోజు ఇక్కడ అందరం బ్రేక్ఫాస్ట్కి కూర్చొని యాజ్ ఎ టీమ్ వర్క్ లాగా వర్క్ చేస్తూ ఉన్నాం. నేవే వీళ్ళందరూ కూడా అందులో కూడా ఇందులో ఉన్నటువంటి అధికారులు, రైల్వే అధికారులు కూడా చాలామంది గుంటూరు ప్రాంత వాసులు, వాళ్ళకు కూడా వాళ్ళ జన్మభూమి రుణం తీర్చుకోవాలని కోరిక ఉంది. సో వారికి, డిఆర్ఎం గారికి ఎప్పుడు మేము ఫోన్ చేసినా కూడా ఓపిక్గా, ఎందుకంటే వాళ్ళకి చాలా వర్కులు ఉంటాయి, ఇవన్నీ ఉన్నా కూడా ఓపిక్గా మాతోటి సహకరిస్తున్నందుకు వారందరికీ కూడా గుంటూరు ప్రాంత ప్రజల తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. Thank you.